మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఏమన్నా హెల్దీగా సర్చ్ చేస్తున్నారా అండి? అందుకే నేనే వచ్చేసాను మీకోసం ఒక కొత్త రెసిపీతోని. గోధుమ పిండితోని ఒక వెరైటీగా రోటీ అండి, ఈజీగా చేయొచ్చు. సో ఫస్ట్ అయితే మనకి ఈ రొట్టెలకి అయితే చట్నీ కావాలండి. అందుకోసం మనం ఒక ఐదు టమాటీస్ తీసుకుందాము. అండ్ ఈ టమాటాలు అయితే ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలి. టమాటీలు ఫ్రై అయ్యేంత లోపు అయితే మనం పిండి పిసుకుందామండి. గోధుమ పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక గిన్నెలో అయితే మనము కొలుసుకొని ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం అయితే ఒక గంటకి ఒక రెండు రొట్టెలు అవుతాయి. అలా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అలా కొలతలు తీసుకొని అయితే కలుపుకోవాలి. ఈ పిండిలో మనం దీంట్లో సరిపోయేంత ఉప్పు వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్నాక అయితే మంచిగా ఇలా పిండితోనైతే కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనము వాటర్ పోసుకుందాము. మెల్లమెల్లగా అయితే వాటర్ పోసుకుంటూ పోవాలండి, లేకపోతే ఎక్కువ రొచ్చి అవుతుంది. సో ఇలా కలుపుతూ వాటర్ పోసుకుంటూ మనం పిండిని కలుపుతూ పోతే సరిగ్గా అవుతుందండి. ఉండలు లేకుండా మంచిగా పిసకాలండి, లేకపోతే అయితే మన రొట్టెలు బాగా రావు. చూసారా, ఈ టెక్స్చర్ అయితే చూస్తున్నారు కదా పిండిది, ఇలా అయితేనే మంచిగా రొట్టెలు అయితే బాగా అవుతాయండి. ఇప్పుడు మన గోధుమ పిండి అయితే రొట్టెలు చేయడానికి రెడీ అయిందండి. ఈ పిండిని అయితే మనము ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే అలా ఉంచేద్దాము మూత పెట్టి. అంతలోపు అయితే మనము టమాటాలు చూసుకుందామండి, ఏగినాయా లేవా అని. టమాటాలు అయితే ఇలా మధ్య మధ్యలో అయితే మనము తిప్పేసుకోవాలండి. ఇలా నల్లగా అయితే చూసుకోవాలి. అండ్ మనం ఒత్తి చూసుకుందాము. ఇంత మంచిగా సాఫ్ట్గా అయితే మాత్రము మన టమాటాలు అయినట్టే అండి. చట్నీలకి అన్నిటికన్నా ఇంపార్టెంట్ మన కొత్తిమీర. ఈ చట్నీలోకి అయితే కొత్తిమీర అసలు కావాల్సిందే కంపల్సరీగా. మేమైతే మా ఇంట్లోనే కొత్తిమీర వేసుకున్నామండి. అప్పటికప్పుడే ఫ్రెష్ కొత్తిమీర తెంపైతే ఈ చట్నీలోకి వేస్తామండి.
చాలా టేస్ట్ అయితే బాగుంటుంది.
ఈ చట్నీలకి టేస్ట్ వచ్చేది ఎక్కువ కొత్తిమీరతోనే. సో కొత్తిమీర అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ అయితే కొత్తిమీర పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ ఇందులోకి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము అండ్ మిక్సీ పట్టేద్దామండి. అందులోనే టమాటాలు కూడా వేద్దాము. సో చట్నీ పట్టినాకైతే చట్నీ టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది, కారం కారంగా అండ్ కొత్తిమీర ఫ్లేవర్తోని ఇంకా బాగుంటుంది.
ఉంటుందండి.
రోటీ చేసుకుందామండి. సో ఫస్ట్ అయితే పెనం మీద మనం ఆయిల్ వేసుకుందాము. అండ్ ఆ తర్వాత పిండి కలుపుకున్నాకైతే సేమ్ దోశలు పోస్తాం కదా అలానే పోసుకొని అయితే ఇలా గుండ్రగా అయితే తిప్పేయాలండి. రౌండ్గా రావాలి, బాగుంటుంది రౌండ్గా వస్తే. క్రిస్పీగా కావాలంటే పల్చగా వేసుకోండి, అండ్ రోటీ లెక్క కావాలంటే కొంచెం లావు వేసుకున్నా పర్లేదు, ఎలా అయినా బాగుంటుందండి. సేమ్ దోశ ఆమ్లెట్ పోసుకున్న లాగానే ఇలా పోసుకోవాలండి. ఇలా ఒకసారి ఉడికినాక అయితే దీన్ని తిప్పేసుకుంటే అయిపోతుందండి. చూడండి మన రోటీ అయితే రెడీ అండి. ఎంతో ఈజీగా టేస్టీగా హెల్దీగా అయితే ఇలా రోటీ అయితే తయారైపోతుందండి గోధుమతోని. సాఫ్ట్ తో పాటు చాలా లైట్ ఫుడ్ అండి ఇది. చిన్న పిల్లలకి పెట్టవచ్చు మార్నింగ్ టిఫిన్ కి. మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి. అండ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.